చీకట్లో వాళ్ళ అయ్యది కాదు, చీకట్లో మనం దిగినామంటే వాళ్ళ అయ్యకున్నాం.
Vivek Sonu.
Welcome back to my channel, me rocking Vijay 1234. ఇప్పుడైతే నేను ఇక్కడ మన జెట్ బ్యాక్ గ్రౌండ్ దగ్గర అయితే ఉన్నారు. ఇప్పుడు మా హెచ్ఎం సార్ అయితే మాట్లాడుతున్నాను. సార్, మీ పేరు ఏంటి సార్?
Prabhakar Reddy,
మీ స్కూల్ పేరు ఏంటి?
Narayana English medium school.
ఇక్కడ ఏంటి
సో దీన్ని మనము నారాయణ టర్మ్స్లో నారాయణ ప్రీమియర్ లీగ్ అని చెప్తాం. సో నారాయణ ప్రీమియర్ లీగ్ అంటే పిల్లలందరికీ ఒక స్పోర్ట్స్ ఈవెంట్ని కండక్ట్ చేస్తాము. ఒకటి స్కూల్ లెవెల్, అలాగే డిస్టిక్ లెవెల్లో జరుగుతాయి. సో వీళ్ళందరికీ కూడా మెడల్స్ ఉంటాయి, సర్టిఫికేట్స్ ఉంటాయి. The motto of the NPL is మనకు చదువు మాత్రమే ముఖ్యం కాదు, శారీరక శ్రమ చేస్తూ సో ఫిజికల్గా కూడా హెల్తీగా ఉండాలంటే గేమ్స్ని ఎంకరేజ్ చేయాలి. సో ఫిజికల్గా ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటారో అప్పుడు మాత్రమే మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటారు. సో అది మా నారాయణ స్కూల్ యొక్క మోటో. కాబట్టి పిల్లలు ఎప్పుడూ కూడా స్పోర్ట్స్ని కూడా ఎక్కువ ఎంకరేజ్ చేస్తాం. ఎవ్రీ ఇయర్ ఎన్పిఎల్ అనేది చాలా గ్రాండ్ సినారీలో బాగా జరుగుతుంది. సో డిస్టిక్ లెవెల్లో మనకు గార్లదిన్నె బ్రాంచ్లో మొత్తం అన్ని బ్రాంచెస్ టోటల్గా 14 బ్రాంచెస్ ఉన్నాయి నారాయణ స్కూల్స్. సో 14 బ్రాంచెస్కి మధ్య కాంపిటీషన్ జరుగుతుంది. సో డిస్టిక్ లెవెల్తో అక్కడికి ఎండ్ అయిపోతుంది. సో ఇది ఎవ్రీ ఇయర్ మనకు ఖచ్చితంగా ఒకసారి మాత్రం ఉంటుంది. సో దీంతో పాటు ఇన్ అడిషన్ మనకు ఎంఓసి, అలాగే ఎన్పిఎల్తో పాటు ఇంకా మనకు స్పెల్ బీ ఉంటుంది. సో అలాగే సాఫ్ట్ స్కిల్స్ రిలేటెడ్గా మనకు సో ఎన్నో రకాలైన ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరుగుతుంది నారాయణ స్కూల్స్లో.
సైలెంట్
సో అలాగే ఐఐటి ప్రోగ్రామ్ అన్నది క్యాజువల్గా మామూలుగా ప్యారలల్గా నడుస్తూ ఉంటుంది రెగ్యులర్ స్టేట్ బోర్డుతో పాటు. సో ఇది మన నారాయణ స్కూల్కి సంబంధించి ఈ రోజు మాత్రం సో స్కూల్ లెవెల్లో మొత్తం ఈటెక్నో స్టూడెంట్స్ అందరినీ మనం తీసుకురావడం జరిగింది.
బాబు, బాబు వాళ్ళ దబ్బే సైలెంట్ ఉన్నారు. Silent silent.
So ప్రతి ఒక్కరూ కూడా నేను పేరెంట్స్కి ఇచ్చే సలహా, మీ పిల్లల్ని ప్రతిరోజు గ్రౌండ్కి పంపండి. ఎప్పుడైతే పిల్లలు ఫిజికల్గా హెల్తీగా ఉంటారో సో అప్పుడే మెంటల్గా కూడా హెల్తీగా ఉంటారు. సో అప్పుడే వాళ్ళ చదువు కూడా ఫోకస్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో కంపల్సరీగా మీ పిల్లల్ని స్పోర్ట్స్లో అవకాశం దొరికితే వాళ్ళని జాయిన్ చేయడం మర్చిపోవద్దు. So winning or losing is not a matter. So participating in the games is so important for their health. Thank you.
Sir, మీరు చాలా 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 బాగా చేస్తున్నారు సార్.
And అలాగే
మీరు ఈ మోషన్ మీకు ఎప్పుడు మీకు ఉంటుంది. చాలా చాలా బాగా చేస్తున్నారు మీరు. నారాయణ పేరు చాలా చాలా మంచి పేరు ఇది, మా దేవుని పేరు ఇది, చాలా చాలా మంచిది. మీరు కూడా ఇట్లే చేయండి, మీ పిల్లలు కూడా బాగా చేయండి. నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను.
యా.
ఖచ్చితంగా అండి. సో అలాగే ఇప్పుడు rocking Vijay 1234. So అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ అతని మోటో కూడా బాగుంది, అందరినీ ప్రమోట్ చేస్తూ పోతున్నాడు హిందూపూర్లో. సో ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ కూడా మీరు అందరికీ ఫార్వర్డ్ చేసి, షేర్ చేసి, సో మనం ఇలాంటి పిల్లల్ని కూడా మనం మోటివేట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. సో ప్యారలల్గా చదువుతో పాటు యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటూ తన ఉపాధి తను చూసుకోవడం కూడా it is a good habit. So మంచిదే. టైంని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటున్నాడని నాతో అన్నాడు. కాబట్టి చదువుని కాపాడుకుంటాను సార్ అంటున్నాడు. అలాగే యూట్యూబ్ ఛానల్ రన్ చేసి, సో తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా తన ఉపాధి తను సంపాదించుకునేలాగా మోటివేషన్ పెట్టుకున్నాడు. కాబట్టి సో ప్రతి ఒక్కరూ కూడా హిందూపూర్లో ఉన్న ప్రజలు మోటివేట్ చేసి ఈ యొక్క ఛానల్ని అందరూ కూడా ఫాలో అవ్వాలి, సబ్స్క్రైబ్ చేయాలి అండ్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అతన్ని ఎంకరేజ్ చేద్దాం మనందరం కూడా.
ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా, మీ పేరెంట్ మీ పిల్లలు కూడా మా నారాయణ స్కూల్కి అయితే చేరండి ఫ్రెండ్స్. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో. చూసే జనాలు అయితే ఎక్కువ వచ్చిన ఫ్రెండ్స్ గేమ్స్కి ఇక్కడ. మీ పిల్లలు కూడా చేరి ఇట్లా పెద్ద అవార్డు తీసుకోవాల్సిందో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నా యూట్యూబ్ ఛానల్ నుంచి నేను చేస్తున్నా. Welcome to rocking Vijay 1234. Bye bye friends. మీరు కూడా ఇట్లా చేసుకోండి, సార్ కూడా సపోర్ట్ చేయండి, మీ పిల్లలు కూడా ఇట్లే సపోర్ట్ చేయండి. నేను కూడా సపోర్ట్ చేస్తాను వాళ్ళకి. Welcome to rocking Vijay. Bye bye to my channel. Me rocking Vijay 1234. ఇప్పుడైతే మన పీటీ సారు మన ఇది ఎక్కడ అనుకుంటున్నా, మన ఈరోజు కన్నంచిప్ప గ్రౌండ్ లో చాలా చాలా బాగా గేమ్స్ అయితే చాలా చాలా బాగా ఆడుతున్నారు. ఇప్పుడు మన సార్తో మాట్లాడుకుని తెలుసుకుంటాం, పీటీ సార్తో. సో మీ పేరెంట్స్, మీ స్కూల్ పేరు ఏంటి?
నా పేరు ఈశ్వర్ సార్. నారాయణ ఇంగ్లీష్ మీడియం.
ఇక్కడ మీరు ఏంటి సార్ అందరూ పిల్లలు?
ఎవ్రీ ఇయర్ కూడా నారాయణ స్కూల్లో ఎన్పిఎల్ అనే ప్రోగ్రామ్ జరుగుతుంది. అక్టోబర్, నవంబర్ ఈ 2 మంత్స్ కూడా స్పోర్ట్స్కే కండక్ట్ వాళ్ళు కేటాయించేస్తారు. అప్పుడు మాకు ఎటువంటి సిలబస్ కానీ లేదంటే మాకు ఏమి దీని ఎడ్యుకేషన్ తక్కువ ఉంటుంది, స్పోర్ట్స్ ఎక్కువ ఉంటుంది. అక్టోబర్, నవంబర్లో ఈ 2 నెలలు కూడా పిల్లలకి ఎక్కువగా మేము వదిలేస్తాం, only sports. So 2 months practice చేస్తాము, 2 మంత్స్ టీమ్స్ ఆడతారు. 2 మంత్స్లో ఒక పెద్ద ఈవెంట్ జరుపుతారు మొత్తం నారాయణ AP wide. First branch, zonal, HM level, మరి school by school, house wise house ఇవన్నీ జరిపిన తర్వాత పెద్ద టోర్నమెంట్ వచ్చేసి మనకు హైదరాబాద్, విజయవాడ, గుంటూరు ఇక్కడ జరుగుతుంది.
సార్ మీరు చాలా చాలా బాగా చేస్తున్నారు సార్. నాకు ఈ పిల్లలందరికీ నాకు చాలా చాలా సంతోషం ఉంది. మీరు కూడా మీరు పీటీ సార్ గారు కలిపి మీ జనాలు కలిపి నిజంగా ఇట్లా నేర్చుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ పేరెంట్ కూడా పర్మిషన్ తీసుకోండి. మీ జన మీ మనుషులు కూడా మీ మీ మీరు కూడా వచ్చి మీరు మీ పిల్లలు కూడా మీ పేరెంట్ పర్మిషన్ తీసుకొని స్కూల్కి చేరి మీరు కూడా వచ్చి ఇక్కడ జాయిన్ చేయాల్సిందే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా వీడియో మా హెచ్ఎం సార్తో కూడా తీసుకున్నాము, పీటీ సార్తో కూడా తీసిన జరిగింది. ఇప్పుడు చాలా చాలా సంతోషం ఉంది ఫ్రెండ్స్. నాకు ఇట్లే సపోర్ట్ చేస్తున్న అందరికీ నాకు నిజంగా సెల్యూట్ చెప్పాలా. ముందు ఛానల్ బ్లాక్ అయింది, ఈ ఛానల్ నుంచే నేను ఇప్పుడు ఇంత నా ఫ్యాన్స్ అందరు ఇక్కడ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరికీ నిజంగా సెల్యూట్ ఫ్రెండ్స్. నిజంగా నాకు ఈ స్టేజ్ ఇచ్చిన పెద్ద అందరికీ, మా పీటీ సార్, మా హెచ్ఎం టీచర్, మా హెచ్ఎం సార్
ఓకే, ఏమది పాస్ చేసిన?
ఆడ బ్యాగ్ ఉందిరా, ఆడ బ్యాగ్ ఉందిరా విజయ్. Welcome back to my channel, me rocking Vijay 1234. ఇప్పుడైతే మన జెట్ బ్యాగ్ గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ మీకు తెలిసి ఉంటుంది, మధ్యాహ్నం పూటలు ఇక్కడ గేమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బీటెక్ నారాయణ స్కూల్ అంటే ఫ్రెండ్స్,
ఈ టెక్నో.
బీటెక్ లో ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ జనాలు వస్తున్నారు.